హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel. ఈరోజు నేనైతే బెల్లం గారెలు చేద్దాం అనుకున్నాను. దానికోసం మినప్పప్పుని మార్నింగే నేను నానేసుకున్నాను. ఆ మినప్పప్పుని బాగా కడిగి మిక్సీ జార్లో పట్టుకోవాలండి. ఆ మిశ్రమం అంతా కూడా మనకి చేతికి అంటుకోకుండా రావాలి. చేతికి కానీ అంటిందంటే మనకు గారెలు రావండి. అంటే మెత్తగా చేయకూడదు, కొంచెం గట్టిగా చేయాలి ఆ మిశ్రమం అనేది. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ఆ పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకోవాలి. ఆ కళాయి బాగా కాగిన తర్వాత దాంట్లో మనం నూనె అయితే వేసుకోవాలి. ఆ నూనె కూడా కాగిన తర్వాత మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న మినపప్పు మిశ్రమాన్ని గారెలాగా చేసుకోవాలండి. చూడండి, నా చేతికైతే అంటుకోవట్లేదు. ఒకవేళ అంటుకునేలాగా ఉంటే చేతిని కొంచెం తడి చేసుకోవాలండి. చేతిని తడి చేసుకొని మనం చేసుకోవచ్చు గారెలను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో చేతిని తడి చేసుకొని. అలాగే మనం ఆ పాల కవర్ని అయితే నేను యూస్ చేశానండి. ఆ పాల కవర్ని కూడా కొంచెం తడి చేసుకుంటూ మనమైతే గారె గారె ముద్దని వేసుకోవాలి. వేస్తే మనకి గారె అనేది నీట్గా వస్తుంది, బాగా జారుతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. వాటర్ పెట్టుకుంటే చాలా స్మూత్గా వచ్చిందండి గారెలు అయితే మట్టుగా. చూడండి చక్కగా ఉడుకుతుంది. మనం అప్పటికప్పుడు మిక్సీ వేసుకొని అప్పటికప్పుడు చేసుకోవాలండి గారెలు. అప్పుడైతేనే నూనె పీల్చదు, లేదంటే నూనె అయితే ఎక్కువ పీల్చేస్తుందండి. మార్నింగ్ వేసుకొని ఈవినింగ్ చేయకూడదు. అప్పుడు మిక్సీ వేసుకున్న ముద్దని అప్పుడే మనం గారెలు అయితే చేసుకోవాలి. ఇంకా మనం ఆ కాగుతున్న నూనెలో కొంచెం చి కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటే మనకి నూనె అనేది ఎక్కువగా కాదు. చూసారా, గారెలు అనేవి ఫ్రై అవుతున్నాయి. డీప్ ఫ్రై అయితే చేయకూడదండి. డీప్ ఫ్రై అయితే చేస్తే మనకి గారెలు పాకం చేసేటప్పుడు పాకాన్ని పీల్చుకోవు, లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం బెల్లం సిరప్ కోసం అని చెప్పి బెల్లాన్ని ముక్కలుగా చేసుకోవాలి, గుండలాగా. ఇప్పుడు ఆ బెల్లాన్ని నేనైతే వాటర్ పట్టుకున్నాను. వాటర్ పెట్టి ఆ బెల్లాన్ని కరిగించుకున్నాను, ఎందుకంటే దాంట్లో ఇసుక ఉంటుందని చెప్పి. మంచి బెల్లం అయితే అవసరం లేదండి, నాకైతే షాప్లోని కొన్న బెల్లం కదా, అందుకని నేను వాటర్ మొత్తం వాటర్ వేసి ఆ బెల్లాన్ని కరిగించుకున్నాను, ఎందుకంటే లాస్ట్లో ఇసుక ఉంటుందని చెప్పి. చూడండి, నేనైతే ఒక గ్లాసుడు వాటర్ వేసి బెల్లాన్ని అంతా కరిగించుకున్నాను చేత్తోనేని. కరిగించిన తర్వాత చూడండి లాస్ట్లోని ఇసుక అయితే నాకు వచ్చింది. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకోవాలి. కళాయిలోని మనం పక్కన పెట్టుకున్న ఆ బెల్లం వాటర్ అంతా కూడాను ఆ కళాయిలోని వేసుకొని మరిగించుకోవాలి. ఎక్కువగా తీగ పాకం రాకూడదండి, ఎక్కువగా లైట్గా రావాలి ఆ పాకం అనేది. చూడండి, అందులో కొంచెం ఒక గ్లాసుడు వాటర్ అయితే నేను వేసుకున్నాను. చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఈ మరుగుతున్న దాంట్లో మనం ఒక నిమ్మకాయ అయితే ముక్క చెక్కను తీసుకోవాలి. దాంట్లో పిండుతుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా మనకి బెల్లం అనేవి అతుక్కోవు. గారెలు అనేవి బెల్లం సిరప్లోని మనం వేసుకోవాలి. వన్ అవర్ ఉంచితే మట్టుగా మనకి ఆ గారెలు అనేవి ఆ బెల్లం సిరప్ని అయితే పీల్చుకొని మంచిగా వస్తాయి. చూడండి, వన్ అవర్ అయింది. నేనైతే వీడియో తీసినప్పటికీ ఆల్మోస్ట్ కొంచెం అవుతుంది. దాని మీద కూడా కొంచెం కొంచెం బెల్లం సిరప్ని అయితే వేసుకోవాలండి. చూడండి, చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో. మీకు నచ్చాయా? మాకైతే తింటే చాలా టేస్ట్గా వచ్చాయి. మీకు చూడడానికి ఎలాగ అనిపిస్తుందో మీరైతే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగున్నాయండి బెల్లం గారెలు. చూడండి, నోరు ఊరుతుంది కదా మీకు చూస్తుంటే. ఇంత సింపుల్ అండి బెల్లం గారెలు చేయడం. Thanks for watching. Subscribe my channel. Thank you so much.